మా యాత్ర చార్ధామ్ యాత్ర. ఫైనల్గా సరస్వతి నదికి మేము రీచ్ అయ్యామండి. సరస్వతి నదికి రీచ్ అయ్యామంటే ఇంకా ఆన్ the వేలోనే ఉన్నాము. ఇక్కడికి రీచ్ అవ్వడానికే మాకు వన్ అవర్ పైనే టైం అన్నది పట్టింది. ఎందుకంటే టూ టూ లాంగ్, ఈజీ అయితే కాదండి. ఈజీ అని చెప్పారు కానీ ఇది ఈజీ అయితే కాదు. చాలా కష్టకరమైన ప్రయాణం. ఎంత దూరం నడుస్తున్నా ఇంకా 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 ఉంది. దైవభక్తితో మనం నడిస్తే సాధ్యం అవుతుంది, ఖచ్చితంగా రీచ్ అవుతాము. భక్తి మార్గంతో సరస్వతి మాతను ప్రార్థిస్తూ చక్కగా జాగ్రత్తగా మనం ప్రయాణం సాగించాలి. సరస్వతి నది చూడండి ఎంత ఫోర్స్ఫుల్గా ఉందంటే ఇక్కడ వాటర్. నేను ఇక్కడ సైడ్ వ్యూ నుండి తీసాను, ఇంకా మెయిన్ అక్కడికి వెళ్ళిన తర్వాత రీచ్ అయిన తర్వాత తీస్తాను. చూసారు ఇప్పుడు ఆ కొండ ఇటు ఇటు ఉంది కదా, అటు కొండ ఇటు కొండ మధ్యలో వచ్చేసి సరస్వతి నది. అయితే ఇక్కడ నుంచి మనం డౌన్ మాట వెళ్ళాలి. పైనుంచి మేము ఇప్పటికీ వన్ అవర్ పైనుంచే ట్రావెల్ చేస్తున్నాము. వాకబుల్ చాలా చిన్న ప్లేస్లోని మనం నడవడం అన్నది జరుగుతుంది. ఆ కొండ ఆ సైడ్ వ్యూ చూసారు కదా, ఇంత చిన్న గ్యాప్లోనే అందరూ నడుస్తున్నారు చూసారా. వన్ బై వన్ మాట, ఓన్లీ సింగిల్ పర్సనే వెళ్ళడం జరుగుతుంది ఇక్కడ, ఎందుకంటే ప్లేస్ లేదన్నమాట. ఆ చిన్న ప్లేస్లోనే మనము నడవాలి. ఆ సైడ్ వ్యూ నుంచి అలాగా టూ లాంగ్ మాట, అటు కొండ ఇటువైపు వచ్చేసి మొత్తం లోయ. ఆ లోయలో కానీ పడ్డాం అనుకోండి మంచి వ్యూ కనిపిస్తుంది మనకు. అప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా నడాలి. చూసారు కదా అప్ అండ్ డౌన్స్ చాలా కష్టకరమైన, చాలా కష్టం అంటే చెప్పలేము, అంత కష్టం ఇది ఇక్కడ ట్రావెల్ చేయడము. ఇక్కడ మనకి ఆర్మీ మ్యాన్స్ని పెట్టారండి, హెల్ప్ హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు కూడా, పైకి లిఫ్ట్ చేస్తున్నారు. బాగానే చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఇక్కడ ప్లాన్ చేశారు, బాగుంది. అదంతా రీచ్ అయ్యేసరికి మాకు మ్యాక్సిమం టూ అవర్స్ టైం అన్నది పట్టింది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము సరస్వతి నది. ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్ళాలి మెయిన్ నదికి రీచ్ అవ్వడానికి. ఇదండి సరస్వతి నది, మానా ఇండియాస్ ఫస్ట్ విలేజ్, భారతదేశంలో మొట్టమొదటి గ్రామం మానా. ఇక్కడండి సరస్వతి నది పుష్కరాలు జరుగుతున్నాయి బద్రీనాథ్. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.